Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు ఆగ్రా అనే మూవీ స్టోరీతో వచ్చేసాను. ఇది ఒక రచ్చ రంబోలా పక్కా A certificate intenseful drama. So అంత ఇంటెన్స్ను మీ మీద రుద్ది మీ మైండ్స్ ఖరాబు కాకుండా జస్ట్ లైట్ హార్టెడ్ వేలో ఎంటర్టైన్మెంట్గా చెప్పుకుంటూ వెళ్ళిపోదాం. Then let me begin the cine priyudu show. Open చేస్తే Agra one of the most crowded cities in India. అలాంటి సిటీలో బీసీ కాలం నాటి ఒక ఇల్లు. ఆ ఇంటికి మేడపై ఒక చిన్న పోర్షన్ ఉంటుంది. అదిగాక టెన్ ఇంటూ టెన్ ఫీట్ ఖాళీ ప్లేస్ ఉంటుంది. ఆ మేడపై టెన్ ఇంటూ టెన్ ఖాళీ ప్లేస్ ఏదైతే ఉందో దానికి మన కథలో చాలా స్పేస్ ఉంది. సో దాని గురించి కొంచెం గుర్తుంచుకోండి, తర్వాత కథలోకి వెళ్ళాక మాట్లాడుకుందాం. ఇక ఇంటి గురించి తెలుసుకున్నాక ఇంట్లో ఉండే ఫ్యామిలీ గురించి కూడా తెలుసుకోవాలి కదా. వీరిది చిత్రంగా కనిపించే ఒక విచిత్ర కుటుంబం. ఈ కుటుంబానికి పెద్ద దిక్కొచ్చేసరికి ఇదిగో ఈయనే కుటుంబరావు. మహానుభావుడు. చూస్తేనే రెండు చేతులు ఎత్తి చెప్పిచ్చు కొట్టాలి అనిపిస్తుంది. ఎందుకంటే ఈయన బీసీ కాలం నాటి ఇంట్లో రెండు ఫ్యామిలీలు మెయింటైన్ చేస్తూ ఉంటాడు. కింద పెద్దిల్లు, పైన చిన్నిల్లు. కిందుండేదేమో మొదటి భార్య, పైనుండేదేమో తర్వాత తెచ్చుకున్న రెండో భార్య. మరి మన కుటుంబరావు ఒకే చోట రెండు ఫ్యామిలీస్ మెయింటైన్ చేస్తున్న ఇల్లు ఎంత గందరగోళంగా చందరవందరగా ఉంటుందో మీరే అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి కుటుంబరావు గారి కుటుంబానికి ఒకే ఒక్క వారసుడు, వంశోద్ధారకుడు ఉంటాడు. ఈ ఫ్యామిలీయే వింత అనుకుంటే వీడు అంతకంటే పెద్ద వింత క్యాండిడేట్. పేరు గురు, వయసు ఇరవై నాలుగు, కాల్ సెంటర్లో జాబు. వీడి గురించి ఒక్క మాటలో చెప్పాలి అంటే నడిచే వయాగ్రా ఫ్యాక్టరీ. చిత్తకార్తలో పుట్టాడు. వీడికి మూతి మీద మీసం మొలవటం మొదలైనప్పటి నుండి ఒకే ఒక్క గోల్ కోసం నిరంతరం పోరాడుతూ ఉంటాడు, అన్వేషిస్తూ ఉంటాడు, ఆరాటపడుతుంటాడు, ఆతృత పడుతుంటాడు, చివరికి ఆయాసపడుతుంటాడు. ఆ గోల్ ఏంటంటే ఒక్క అమ్మాయి, ఒకే ఒక్క అమ్మాయి. అయితే వీడి వింత కుటుంబంలో ఉండే సిచ్యువేషన్స్ వల్ల చిన్నప్పుడే కొంచెం మెంటల్గా డిస్టర్బ్ అవుతాడు. దానికి తోడు మనోడి పర్సనాలిటీ పెద్దగా ఎవరికీ సూపులు కాందో. ఇక ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పాల్సిన పనే లేదు. Below middle class, care of mental mass. మరిలాంటి సిచ్యువేషన్లో ఉన్నవాడిని ఏ అమ్మాయి అయినా ఎలా ఓకే చేస్తుంది చెప్పండి? అమ్మాయి కనబడితేనే పిచ్చెక్కిపోతుంటుంది. ఎవడెవడికో అమ్మాయి దొరుకుతుంది గాని మనోడికి మాత్రం దొరకదో. బట్ ఆ విషయం లోపలున్న వేడికి అర్థం కాదుగా. అమ్మాయి దొరక్క లోపల వేడి పెరిగి పెరిగి అగ్నిపర్వతమై కూర్చుంటుంది. ఎంత ట్రై చేసినా గాని ఒక్క అమ్మాయి కూడా పడక ఇరిటేషను, ఫ్రస్ట్రేషను, డిప్రెషను, దాని ప్రతిఫలంగా ఇమాజినేషన్సో, డెల్యూజన్సో, హెల్యూజినేషన్సో ఇలా గురువును తన మైండ్ ఫుట్బాల్ ఆడుకుంటూ ఉంటుంది. మనోడి ప్రాబ్లమ్స్ అన్నింటికీ సొల్యూషన్ దొరకాలి అంటే ఒక అమ్మాయి కావాలి. దానితో పాటుగా నాలుగు గోడలుండే గది కావాలి. ఆ నాలుగు గోడల గది కోసం ఇంతకు ముందు మేడపై ten into ten feet space ఉంది అనుకున్నాం కదా, అందులో చిన్న రూమ్ కట్టాలి అనుకుంటాడు. అయితే మేడపై ఉన్న ఈ ఖాళీ స్పేస్ కోసం ఇంట్లో ఆల్రెడీ చాలా మంది ఖర్చు పేసి ఉంచుతారు. కుటుంబరావు గారి పెద్ద భార్య ఏమో తన చెల్లెలు కూతురు చవితో ఆ స్పేస్లో డెంటల్ క్లినిక్ ఓపెన్ చేయించాలి అనుకుంటుంది. ఇక చిన్న భార్య ఏమో దాన్ని గార్డెన్గా యూజ్ చేయాలి అనుకుంటుంది. ఇప్పుడు వీడేమో అమ్మాయి దొరికితే పెళ్లి చేసుకొని ఆ ప్లేస్లో ఒక రూమ్ కట్టుకోవాలి అని. దాంతో ఆ పదడుగుల చోటు కోసం వీరింట్లో ప్రతిరోజు ఎడతెగని పంచాయతీ.
ఇక ఆ విషయాన్ని కొంచెం పక్కన పెడితే గురువు పనిచేసే కాల్ సెంటర్లో మాల అనే అమ్మాయి ఉంటుంది. చెప్పాగా మనోడ్లో చాలా ఇమాజినేషన్లు హెల్యూజినేషన్లు కూడా ఉన్నాయని. అందులో ఈ మాల కూడా ఒకటి. ఆ అమ్మాయి తనతో లవ్లో ఉన్నట్లు ఎక్కడ పడితే అక్కడ ఎప్పుడు పడితే అప్పుడు వీడికి మూడొచ్చినప్పుడల్లా ఆ అమ్మాయితో రెచ్చిపోతున్నట్టు ఫ్యాంటసైజ్ చేసుకుంటూ ఉంటాడు. అవి మరీ ఎక్కువయ్యేసరికి కొంతకాలం తర్వాత దాన్ని నిజమని కూడా ఫిక్స్ అవుతాడు. అంటే ఇప్పుడు వీడి ఊహల ప్రకారం అమ్మాయి ఉంది, ఇంకా రూమ్ కావాలి. ఇంటికి వెళ్ళగానే బాత్రూంలో పెనాయిల్ బాటిల్ తీసుకుంటాడు. ఒక్కటే మాట, ఆ ప్లేస్లో నన్ను రూమ్ కట్టుకోనిస్తారా లేదంటే ఇది దాగి జావమంటారా? బెదిరించటమే కాదు, ఆ ఎమోషన్లో నిజంగానే దాగేస్తాడు. వీడిని ఆపి లోపలికెళ్ళింది కక్కిచ్చేసరికి ఇంట్లో వాళ్ళకి దోల తీరిపోతుంది. నేను జత్తా నేను జత్తా అని గోల చేస్తూ ఉండటంతో మంచానికి గట్టేసి డాక్టర్ని పిలుస్తారు. అయితే వీడు ఆ కట్లు విప్పుకొని చేస్తాడు చూడండి, రచ్చ రచ్చే. ఫోన్ చేసి మాలాని పైకి రమ్మంటాడు, ఏదో కిందే ఉన్నట్టు. వాడి ఇమాజినేషన్లో పైకి రానంగానే పైకి వచ్చేస్తుంది. వారికి తనని చూపిస్తూ, ఇదిగో మీ కోడలు, ఈ అమ్మాయి నాదే, అక్కడ కట్టబోతున్న రూము నాదే. ఇక రాత్రి తెల్లార్లు ఈ నా డ్రీమ్ ప్రాజెక్ట్ నుండి నన్నెవడైనా ఆపాలని చూశాడా మెడకాయల మీద తలకాయలుండవని తొడగొట్టి వార్నింగ్ ఇస్తాడు. బట్ వారికి కనిపిస్తున్న అమ్మాయి వీరికి కనిపించదుగా. దాంతో డాక్టరు, ఒరే తమ్ముడు అక్కడే అమ్మాయి లేదు, నీ పిచ్చి పీక్ స్టేజ్కి వెళ్ళింది, పదా హాస్పిటల్కి వెళ్దామంటాడు. అంతే, పిచ్చోడనేసరికి వీడికి నిజంగానే పిచ్చి లేసి డాక్టర్ మీద పడి ఉతికేస్తుంటాడు. ఎంతలో వీడి కజిన్ ఉంది కదా చవి, ఆ స్పేస్లో డెంటల్ క్లినిక్ పెట్టించాలి అని వాళ్ళమ్మ చెప్పిన అమ్మాయి తనిప్పుడు పెట్టాబేడ వేసుకుని దిగుతుంది. ఆ టెన్ ఇంటూ టెన్ ప్లేస్కి మనోడికి బలమైన కాంపిటేటరు. ఎప్పటి వరకు లవరుందని ఊహించుకుంటున్నాడు కాబట్టి ఆ స్పేసు నాదే, అందులో కట్టబోయే రూము నాదే అని గోల గోల చేశాడు. మరిప్పుడు అదంతా ఇమాజినేషన్ అని తేలిపోయింది. దాంతో మళ్లీ అమ్మాయి కోసం వేట మొదలెడతాడు. ఈసారి బయట కాకుండా బూమ్ బూమ్ యాప్స్లో. వాటిల్లో వెతగ్గా వెతగ్గా చివరకు ఒక అమ్మాయి తగులుతుంది. ఆ అమ్మాయితో కొన్ని రోజులు చాట్ చేసి ఎలాగో అలా కలవడానికి ఒప్పిస్తాడు. ఇక తీరా కలవడానికి వెళ్ళేసరికి ఆ అమ్మాయి వీడిని కిందకి మీదకి చూసి రాని ఫోన్ మాట్లాడుకుంటూ మెల్లగా అక్కడి నుండి జారుకుంటుంది. దాంతో గురు మరీ ఇంత డైరెక్ట్ రిజెక్షన్ తట్టుకోలేక ఇంటికెళ్లి డోర్ క్లోజ్ చేసుకుని గొక్కబెట్టి ఏడుస్తుంటాడు. అప్పుడు వీడి కజిన్ చవి మాత్రమే ఇంట్లో ఉంటుంది. వీడి గురించి ఆల్రెడీ తెలుసుగా, మళ్ళీ ఏమైనా తాగుతాడేమోనని డోర్ ఓపెన్ చేసుకుని లోపలికెళ్ళి గురువును ఓదార్చేందుకు ట్రై చేస్తుంది. అయితే ఈడు మామూలోడు కాదుగా, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ లోపల అగ్నిపర్వతం రగులుతూనే ఉంటుంది. అది బాధలో ఉన్నా సరే ఏడుస్తున్నా సరే దాని పని మాత్రం ఆగదో. దాంతో కంట్రోల్ చేసుకోలేక ఓదార్చటానికి వచ్చిన చవిపై పడతాడు. జస్ట్ మిస్సు, ఎలాగోలా తప్పించుకొని బయటికి పరిగెడుతుంది. లేదంటే వీడిలో ఉన్న వేడికి కరిగిపోవాల్సొచ్చేది.
విషయం బయటికి తెలిస్తే పరువు పోతుందని ఫ్యామిలీ మధ్యలోనే దాన్ని దాచేస్తారు. వీడిని మాత్రం ఇక లాభం లేదని డాక్టర్ దగ్గరికి పట్టుకెళ్తారు. డాక్టర్ జరిగిందంతా విని కౌన్సిలింగ్ ఇస్తాడు. ఈసారి ఇలాంటి జరిగిందంటే సీదా జైలుకేనని. గురువు కూడా తన తప్పుని ఒప్పుకొని ఇంకెప్పుడూ ఇలా జరగదో, మీరిచ్చిన మెడిసిన్స్ అన్నీ రెగ్యులర్గా వాడతానని ప్రామిస్ చేస్తాడు. మరి ఆ ప్రామిస్ని నిలుపుకొని ఇక ఇలాంటివి జరగకుండా ఉండాలి అంటే తన వేడిని చల్లార్చగలిగే ఒక అమ్మాయి కావాలి. బట్ ఏ అమ్మాయి వీడిని దేకట్లేదు. అలాంటి టైంలో పోలియో వల్ల హ్యాండీక్యాప్ అయిన ఒక ఆంటీని చూస్తాడు. అప్పుడు మనోడికి ఒకటి అనిపిస్తుంది, అమ్మాయే ఎందుకు మన పనికి ఈవిడని లైన్లో పెట్టినా అవుతుంది కదా అని. దాంతో తన ఎక్స్పెక్టేషన్స్ను కొంచెం తగ్గించుకొని ఈవిడని ఫాలో అవుతాడు. ఈమె పేరు ప్రీతి. ఆల్రెడీ రెండు పెళ్లిళ్ళయ్యాయి. మొదటి భర్తేమో చనిపోయాడు, రెండో భర్తేమో వదిలేశాడు. ఒక చిన్నింట్లో ఉంటూ దాంట్లోనే ఇంటర్నెట్ కేఫ్ నడుపుతూ ఉంటుంది. అయితే ఆ ఇల్లు కూడా కోర్టు కేసులో ఉంది, అది కూడా త్వరలో ఓడిపోబోతుంది. అంటే ఈమె రోడ్డును పట్టడానికి రెడీగా ఉంది. అట్టాంటి టైంలో వీడు తగులుతాడు. కరువుకి కేర్ ఆఫ్ అడ్రస్లా మెయిల్ చెక్ చేసుకునే పేరుతో రోజు వస్తుంటాడు. వీడి వాలకం వీడి చూపులు చూస్తుంటేనే అర్థమవుతుంది వీడెందుకు వస్తున్నాడో. రోడ్డును పట్టడానికి రెడీగా ఉన్న ప్రీతికి ఈడొక ఆపర్చునిటీలా కనిపిస్తాడు. దాంతో కేఫ్ క్లోజ్ చేస్తుంది, బెడ్రూమ్ డోర్ ఓపెన్ చేస్తుంది. అంతే, ఇన్ని రోజులు మనోడిలో రగులుతున్న అగ్నిపర్వతం ఒక్కసారిగా బద్దలయ్యి రెచ్చిపోతుంది. ఫస్ట్ రౌండు, సెకండ్ రౌండు, ఆ తర్వాత ఎన్ని రౌండ్లు పడ్డాయో లెక్కేలేదు. మొత్తానికి తనలో వేడిని చల్లార్చగలిగే సరైన క్యాండిడేట్ అయితే దొరికేసింది. ఇక వీడిని పూర్తిగా ముగ్గులో దించాక చెప్తుంది ప్రీతి, త్వరలో నా ఇల్లు కోర్టు కేసులో పోబోతుంది, ఇక నువ్వే నాకు దిక్కని. దాంతో మనోడు ప్రీతిని ఇంటికి తీసుకెళ్తాడు. అందరికీ చూపించి ఇదిగో మీ కోడలు, ఈమె నాదే, ఇక్కడ రూము నాదేనని మళ్లీ తొడగొడతాడు. అయితే అప్పటికే చవి అక్కడ డెంటల్ క్లినిక్ ఓపెన్ చేయడానికి పనులు మొదలెట్టేసింది. దాంతో మళ్లీ వారు మొదలో అందరికీ ఆ స్పేస్ కావాలి, ఇదొక అంతులేని కథ. అయితే మనోడికి కావాల్సింది దొరుకుతుందిగా. దాంతో ఫ్రస్ట్రేషన్స్ హెల్యూజినేషన్స్ పోయి కొంచెం మెంటల్ బ్యాలెన్స్ వస్తుంది. దాంతో పాటు ఒక ఐడియా కూడా వస్తుంది. ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు ఉండే ఇంట్లో వారందరినీ పోగేసి ఒక ఐడియా చెప్తాడు. నెక్స్ట్ నాన్నను, ప్రీతిని, ఇంటి డాక్యుమెంట్స్ను తీసుకుని ఒక బిల్డర్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. ఒన్నింటిని కూల్చేసి అందులో ఐదు ఫ్లోర్స్ అపార్ట్మెంట్ని కన్స్ట్రక్ట్ చేసిస్తే అందులో కమర్షియల్గా వాడుకోవడానికి కిందది మీకు, పై నాలుగు మాకని. ఆ ఏరియా మంచి కమర్షియల్ ఏరియా అవడంతో బేరసారాలు మొత్తం జరిగాక మూడు ఫ్లోర్లు, దాంతోపాటు ఏడు లక్షల క్యాష్ ఏమో వీళ్ళకే, కింద రెండు ఫ్లోర్లేమో బిల్డర్ తీసుకునేలా అగ్రిమెంట్ జరుగుతుంది. దాంతో ఇప్పుడు అన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ దొరుకుతుంది. ఆ ఏడు లక్షల క్యాష్ ఏమో నాన్నకే, అందులో ఒక ఫ్లోర్ ఏమో చవికి వాళ్ళమ్మకి డెంటల్ క్లినిక్ ఓపెన్ చేసుకునేందుకు, రెండో ఫ్లోర్ ఏమో వాళ్ళ నాన్నకి చిన్నమ్మకి, ఇక మూడో ఫ్లోరు మనోడికి. ఒక రూమ్ కోసం గోల చేసినోడికి ఇప్పుడు ఏకంగా ఒక ఫ్లోరే దొరికింది. ఇంకేముంది, ప్రీతిని పెళ్లి చేసుకుని ఇంక రాత్రి తెల్లార్లు మనోడ్లో వేడిని చల్లార్చుకునే వన్లో పడతాడు. అక్కడితో మూవీ ఎండ్ అవుతుంది. So guys, that's all about story. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంట్, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. వెరీ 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 సూన్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.